Hi yes, welcome back to Eye T V Entertainments. Karthika మాసం ముగిసిపోయింది, margasira masam ప్రారంభమైంది. పౌర్ణమి రోజున మృగశిర నక్షత్రంలో చంద్రుడు ఉదయించే నెల ఈ margasira masam. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే భగవద్గీతలో మాసానాం మార్గశీర్షోహం, వేదాలలో సామవేదాన్ని, ఛందస్సులో గాయత్రి ఛందస్సును, మాసాలలో మార్గశిర మాసాన్ని, ఋతువులలో వసంత ఋతువును అత్యంత విశిష్టమైనవిగా సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో విభూతి యోగంలో చెప్పారు. అంటే హిందువులకు ఈ నెల ఎంత పవిత్రమైందో తెలుస్తుంది. మరి అత్యంత పవిత్రమైన ఈ margasira masam యొక్క విశిష్టత ఏంటి, ఈ మాసంలో వచ్చే పండుగలేంటి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. మరి హిందువులకు ఎంతో పవిత్రమైన ఈ మార్గశిర మాసంలోనే మోక్ష గ్రంథమైన భగవద్గీత అవతరించింది అని కూడా చెప్తారు. హిందువులు తిరుపావే చదువుతూ పరమభక్తితో చేసుకునే ధనుర్మాస వ్రతం కూడా ఈ మాసంలోనే మొదలవుతుంది. ఈ మాసంలో Vishnu ప్రీతిగా చేసే ఏ పుణ్యకార్యమైనా శుభ ఫలితాలను ఇస్తుంది. దీన్నే మోక్షద ఏకాదశి అంటారు. ఈ మాసాన్ని మోక్షమాసంగా, మోక్ష సాధన మాసంగా పిలుస్తారు. ఏకాదశిలో ఉత్తమమైనది మోక్షద ఏకాదశి. భక్తితో ఉపవాసం జాగరణ చేసే మోక్షద ఏకాదశి ప్రతి ఏడాది మార్గశిర మాసంలోని శుక్లపక్ష ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ నెలకు ఎందుకు అంత పవిత్రత అనేది తెలుసుకుందాం. margasira masam దక్షిణాయనం చివరి భాగం. margasira masam తరువాత అంటే పుష్యమాసం నుంచి ఉత్తరాయణం మొదలవుతుంది. ఉత్తరాయణం దేవతలకు పగటికాలం కనుక మార్గశిర మాసంలో పగలకు ముందు వచ్చే బ్రాహ్మీ ముహూర్తం వంటిది. ఈ రోజుల్లో బ్రాహ్మీ ముహూర్తానికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో ఏడాదిలో Vishnu స్వరూపమైన మార్గశిర మాసానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. బ్రాహ్మీ ముహూర్తంలో చేసే పూజకు ఎంత విశిష్టత ఉందో అదేవిధంగా ఈ నెల రోజులు చేసే పూజకు కూడా అంత విశిష్టత ఉంది. ఈ మాసం లక్ష్మీనారాయణ స్వరూపం. మార్గశిర గురువారం, శనివారాలు ఎంతో ప్రాముఖ్యత కలిగినవి. ఈ నెలలో Vishnu ని పూజిస్తారు. ఈ మార్గశిర మాసంలో కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడితో పాటు శ్రీమద్ భగవద్గీత కూడా జన్మించింది అని చెప్తారు. మార్గశిర శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి జన్మదినం. ఈ రోజు శివపార్వతుల తనయుడైన సుబ్రహ్మణ్యుడు తారకాసురుడి సంహారం కోసం అవతరించిన రోజు. మార్గశిర శుద్ధ అష్టమి కాలభైరవుని జన్మదినం. దీన్నే కాలభైరవాష్టమి అని కూడా అంటారు. ఇక మార్గశిర శుద్ధ ఏకాదశి కురుక్షేత్రంలో శ్రీమద్భగవద్గీత లోకానికి అందించిన రోజు. దీన్నే వైకుంఠ ఏకాదశి లేదా మోక్షద ఏకాదశి అని కూడా చెప్తారు. మార్గశిర శుద్ధ ద్వాదశి. మార్గశిర శుద్ధ ద్వాదశిని మత్స్య ద్వాదశి అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు అవతారాలలో తొలి అవతారమైన మత్స్య అవతారాన్ని ఈరోజు పూజిస్తారు. అలాగే మార్గశిర శుద్ధ పూర్ణ శ్రీ దత్త జయంతి. దీన్నే కూరల పౌర్ణమి, నరక పూర్ణిమ అని కూడా అంటారు. అలాగే ఈ మాసంలో ప్రతి గురువారం లక్ష్మీదేవిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయనేది నమ్మకం. అంతేకాకుండా ఈ నెలలో లోకరక్షకుడైన Vishnu ని ఇష్టమైన ధనుర్మాసంగా చెప్తారు. ఈ నెలలో శ్రీ మహావిష్ణువుని కేశవ అనే నామంతో పూజిస్తారు. ఇవి ధనుర్మాసంలో వచ్చే పండుగలు, ఈ మాసానికి ఉన్న ప్రత్యేకత.